నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఏటకాళ్ళు, ఇది బోన్స్కి బోన్స్ వీక్ ఉంది నాకు, దానివల్ల ఇవి సూప్ తాగాలని ఈ కాళ్ళు తెచ్చుకొని చేసుకుంటున్నాను. కొంచెం మరిన్ని నీళ్ళు పోసుకోవాలి. పోసి కొంచెం సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే సూపు తాగేకి కష్టమవుతుంది. ఎక్కువ ఉప్పు ఉంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. ఏమంటే అది చాలా విజిల్కి పెట్టాలి, అప్పుడు నీళ్ళు తగ్గిపోతాయి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కొంచెం కారం అన్నీ చిటికెడు చిటికెడే వేసుకున్నాను. ఏమంటే డైరెక్ట్గా సూప్ తాగేది కదా. కొంచెం జీలకర్ర పొడ పొడి, ధనియాల పొడి. కొంచెం మాటలు మిస్టేక్ వస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది పది పదహైదు విజిల్లకు పెడతానండి, అప్పుడే అది ఉడికేది. ఇప్పుడు మూత పెట్టేసి అది ఉడికేలోపు కొంచెం వెజిటేబుల్కి చిట్కాలు చెప్పిస్తాను. ఇది వచ్చి కొంచెం కరివేపాకు, కరివేపాకు ఎందుకంటే కొంచెం మంచి స్మెల్ వచ్చేకి, అది కాళ్ళ సూపు కదా, ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్లో మూత పెట్టేసుకొని ఈ కొంచెం వెజిటేబుల్ చిట్కా అన్నాను కదా, పచ్చిమిర్చి ఎప్పుడైనా తొడాలు తీసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆ తొడాలు ఉంటే చెడిపోతాయి జల్దీగా. ఫ్రెష్గా ఉండి వెజిటేబుల్ ఇప్పుడే తెచ్చినాను. నిమ్మకాయలు అన్నీ కూడా కవర్లో సపరేట్ సపరేట్గా అన్నీ మిక్స్ చేసి పెట్టుకోకూడదు. వెజిటేబుల్స్ అంతా సపరేట్ సపరేట్గా ఇలా కవర్లో పెట్టుకొని అన్నీ గట్టిగా ముడేసి గాలి పోకుండా గట్టిగా ముడేసి పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. వా ఎలా అంటే అలా వేసేసినామంటే అవి మెత్తబడి ఫ్రెష్నెస్ పోయేస్తుంది, అవి తిన్నా వేస్టే. ఆల్రెడీ ఏ చూడు మందులే. ఇలా కొంచెం ఫ్రెష్గా అన్నా తిందాము. ఇలా చుట్టు పెట్టేయాలి, గాలి పోకుండా ఇలా కట్టి పెట్టేస్తే అవి వారమైనా ఫ్రెష్గా అనిపిస్తుంది. చూడండి, ఇలా ఇలా నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ కట్టేసి పెట్టేస్తే సరిపోతుంది. అవి పెద్ద పని కాదు కదా.
ఆ వంకాయలు గుత్తి వంకాయ చేద్దామని పక్కన పెట్టేశాను. అవి ఫ్రిడ్జ్లో పెట్టను కాబట్టి ఇవి మాత్రం పెడతాను. ఇది మష్రూమ్స్ బిర్యానీ చేద్దామని రెడీ చేసుకున్నాను. ఇవి నేను అన్నీ మిక్స్ చేసి చెప్తా ఉండాను, మీరు లాస్ట్ దాకా చూసి ఏదన్నా అవసరమైతే చేసుకోవాలనుకుంటే చూడండి. ఇవన్నీ మష్రూమ్స్ బిర్యానీకి ఆ కొబ్బరి వచ్చి పాలు తీస్తాను. వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం అవి గోల్డెన్ రంగు రావాలి. ఇవన్నీ మిక్స్ చేసి చూపిస్తుంటానండి. నాకు సపరేట్ సపరేట్గా చేసి చూపించే టైం లేదు, మీరే అవి చూసి అర్థం చేసుకోండి. ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇవండి కొత్తిమీర, హాఫ్ నిమ్మకాయ, టమాటా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. బియ్యము, టెంకాయ పాలు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను. ఒక్కొక్కటిగా వేస్తాను, చూసుకోండి. కొంచెం ఇలా గోల్డెన్ రంగులో వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్కలు ముక్కలుగా ఉంది, మిక్సీకి వేయలేదు, దంచినాను, రోట్లో దంచినాను. మిక్సీకి వేసిన పేస్టు దంచిన పేస్ట్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. దంచిన పేస్టు బాగా మంచి స్మెల్, మంచి టేస్ట్ కూడా, అందుకే దంచేస్తుంటాను. నా బ్యాక్గ్రౌండ్లో సౌండ్లు వస్తుంటాయండి, మీరే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఇండస్ట్రీ ఏరియా, వర్క్షాపులు జాస్తి ఉంటాయి సౌండ్లు. ఇప్పుడు టమాటాలు వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి కొంచెం దో స్మెల్ పోయిందాక వేయించుకున్నాను. ఇప్పుడు టమాటాలు వేగినాయి, ఇలా మెత్తపడ్డాయి కదా. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ బిర్యానీ చికెన్ బిర్యానీ లాగే ఉంటుందండి, అందరికీ తెలిసిందే, నేనేం చెప్పబని లేదు. మా ఇంట్లో నాన్ వెజ్లు తినేది తక్కువ. ఇప్పుడు ఇది కారము కారము గరం మసాలా, బిర్యానీ మసాలా, ఉప్పు, ఈ నాలుగు వేసుకున్నది. నేను చెప్పేది శ్రద్ధగా వింటే అర్థమైపోద్ది.
ఏమంటే ఒక్కొక్కట వేసి చేసేకి అవ్వదు, ఒక చేతిలో మొబైల్ పెట్టుకొని ఉంటాను, అందుకు అలా ఒక ప్లేట్లు అన్నీ వేసి చూపిస్తుంటాను. ఉడికిని ఆ నీళ్ళు మష్రూమ్స్లో వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు ఉడికించాలి. ఆ తర్వాత నాన నానబెట్టిన బియ్యము వేసి టెంకాయ పాలు తీసినాను. దానికి తగినంత నీళ్ళు కూడా టెంకాయ పాలుతోటే మిక్స్ చేసేసినాను. ఇవి ఇప్పుడు పోసుకోవాలి. టెంకాయ పాలు పోస్తే చాలా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంటుంది తింటుంటే. హోటల్లో పలావ్ లాగా ఉంటుంది, హోటల్లో వెజ్ బిర్యానీ ఉంటుంది కదా అలానే ఉంటుంది. అయింది. నిమ్మకాయ, టమాటో పులుపు అంతగా చాలదు, కొంచెం నిమ్మకాయ పులుపు ఉంటే బాగుంటుంది, ఎగిటేయకుండా ఉంటుంది పుల్ల పుల్లగా కొంచెం. అందుకే అన్నిట్లో నిమ్మకాయ వేసుకోండి, అది విటమిన్ సి ఒంటికి మంచిది, హార్ట్కి మంచిది, లంగ్స్కి అంతా మంచిది. ఇప్పుడు అయిందండి, ఉడికింది ఉడికింది చూద్దాం. ఇంకొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంది అడుగున, దమ్ముకు పెట్టేద్దాము. కింద ఒక పెనుం పెట్టుకొని దమ్ముకు పెట్టేసినామంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి అయింది. అంటే ఇది చూసేకి కలర్ఫుల్గా ఉంది. నేను చేసేటప్పుడు ఈ కెమెరాకి కలరు అంతగా అనిపించలేదు, అయితే మంచి కలరే ఉంది. తింటున్నా చాలా బాగా అనిపించింది. ఇది నేను తిన్నాక డబ్బింగ్ చెప్పాను, అయితే చాలా బాగా అనిపించింది టేస్టీగా. ఇప్పుడు దమ్ముకు పెట్టుకున్నాను. కింద పెనుము పెట్టి వేస్ట్ పెనుములు ఏమన్నా ఉంటే పెట్టుకొని దాని మీద పెట్టేస్తే అడుగు పట్టకుండా అన్నము రెడీ అయిపోతుంది. చూడండి ఇలా పెట్టుకోవాలి. డైరెక్ట్గా పెట్టేసినామంటే అడుగు పట్టేసి అన్నం అంతా అడుగు వేస్ట్ అయిపోతుంది.
ఇది నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పనవసరం లేదు, నాకు సపోర్ట్ చేస్తున్నారు అందరూ, ధన్యవాదాలండి మీకు. అయిందండి అన్నము. ఇప్పుడు ప్లేట్లో వేసి చూపిస్తాను. బాగా ఇప్పుడు బాగా కనిపిస్తుంది. అయితే వీడియో కంటే రియల్గా అన్నం కలర్ఫుల్గా కనిపించింది బాగా. పసుపు కారం అవన్నీ కలర్ఫుల్గా ఉన్నవి. ఇప్పుడు ఇది కాళ్ళది ఆ సూప్ తీసేసి కాళ్ళది ఇలా చేశాను. అది వీడియో చేసే టైం లేదు, అందుకు ఇలా చేసి అన్నంలోకి బాగా అనిపించింది. అందరికి ఇది నచ్చ నచ్చకపోవచ్చు, నాకైతే కొంచెం ఇష్టమే చేసినాను. చూడండి, ఆ కాళ్ళది కొంచెం ఆరోగ్యం అని చెప్పిండ్రు. ఇది సూప్ అండి, అంతా రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వంట మాది. ఈరోజు లంచ్ అన్నమాట ఇది. ఇంకా ఉదయం టిఫిన్ది ఈరోజు పెట్టే కవదు వీడియో, రేపు పెడతాను. రోజు తీసేకి వీడియో చేసే కావట్లేదు, ఉదయం చాలా పని ఉంటుంది, అప్పుడప్పుడు తీయాల్సి వస్తుంది. బాయ్ అండి, thank you so much.